కారం అవుతుంది, కారం అయితే ఎక్కువైంది. అంతా బాయ్ ఫ్రెండ్స్. పదమూడు తారీఖు లోడ్ అయింది బండి, ఇంతవరకు అన్లోడ్ కాకపోతే ఏంది పరిస్థితి? ఒక్క ట్రిప్పు మినిమం పదమూడో తారీఖు అంటే ఈ ఆడికి ఆరు రోజులు చిల్లర అవుతుంది. ఈ ఆడికి వచ్చి అన్లోడ్ కాకుండా ఉంటే ఒక్క ట్రిప్పు ఆరు రోజులు వేస్తే ఇంకేంది మిగిలేదు డ్రైవర్కి? ఏం మిగులుతుంది డ్రైవర్కి వచ్చేసి? ఒక్క ట్రిప్ ఆరు రోజుల ఇది ఘోరాతి ఘోరమైన ట్రిప్ ఇది. అంటే చెప్పలేము, మన అదృష్టం ఏంటంటే ఒక్కోసారి ఎర్లీగా అయింది, ఒక్కోసారి మాత్రం లేట్ అయిపోయింది. ఇక తొందరగా అయినప్పుడు సంతోషపడొద్దు, లేట్ అయినప్పుడు బాధపడొద్దు, చేసేది అదే. మనకు కూర అయితే గుమ్మగుమ్మలు ఆడిచ్చేస్తుంది. బెండకాయ టమాటా పొద్దు పొద్దుగాల బెండకాయ టమాటా ఎట్లుంటుందో చూడాలి మరి. ఇవాళ టైం ఇప్పుడు ఎంత అవుతుందంటే ఏడున్నర పావుకి ఎనిమిది అవుతుంది. నైటు అన్నం తినలేదు సరిగా, ఇక్కడ కూరగాయలు ఏం దొరకలేదు కాబట్టి పొద్దు పొద్దుగాల అయితే బెండకాయలు టమాటాలు తెచ్చినాం. ఇప్పుడైతే వండుకొని తింటున్నాం. ఈ శ్రీకాకుళం ఏరియాలోకి రావాలంటేనే ఇబ్బంది. అన్లోడ్ అయ్యేది పక్కా పెట్టట. ఈ అన్లోడ్ కాక బండి ఆడ రోడ్డు పక్కన పెట్టిన డీజిల్ భయం, బ్యాటరీల భయం. ఇంతకుముందుకు చాలా బండ్లు పోయింది, మళ్ళీ ఇప్పుడు రీసెంట్గా మళ్ళీ మూడు రోజుల కింద పోయింది మళ్ళీ మా ట్రాన్స్పోర్ట్ బండి. అట్లుంటుంది ఈ శ్రీకాకుళం ఏరియాలోకి రావాలంటేనే ఇదే కథ. ఆ షాప్ ఓనర్లో షాప్ ముందర పెట్టినారు బండి. సూపర్ ఉంది కూర, ఎందుకంటే వండింది మనమే కాబట్టి. రోజు లారీలో వంట చేసుకుంటే బెటరు. హోటల్ తింటే ఒకసారి హోటల్లో తింటాం, ఒక పూట తింటాం, రెండు పూటలు తింటాం. ఆ హోటల్ తిన్న ఫుడ్ ఏంటంటే మొత్తం కడుపు అంతా ఉబ్బరం ఉంటుంది, సరిగా అరగదు, టైంకి గ్యాస్ ఫామ్ అవుతుంది, అంత ఆగమాగం ఉంటుంది. అదే మనం వండుకున్నాం అనుకో ఫ్రెష్గా ఉంటుంది, హెల్తీగా ఉంటుంది, అన్నిటికీ బెటర్ ఉంటుంది.
మళ్ళీ ఇక్కడ అన్లోడ్ అయితే మనం ఏడికెళ్ళి వైజాగ్ పోవాలా, ఆడికెళ్ళి మళ్ళా ఇప్పుడు గుజరాత్ స్టార్ట్ అయింది. గుజరాత్ అయితే ఎత్తుకోవాలి ఇక. ఇన్ని రోజులు అయితే మహారాష్ట్ర, కర్ణాటక, ఒరిస్సా తిరిగినాం, కానీ ఇప్పుడు గుజరాత్ స్టార్ట్ అవుతుంది. గుజరాత్ ఎత్తుకోవాలి ట్రిప్పు. ఒక ట్రిప్ అయితే గుజరాత్ వచ్చేసి బరాబర్ పో రావటం పోవటం ఇక్కడ టైం టు టైం అన్లోడ్ అయిందంటే మాత్రం ఖచ్చితంగా మినిమం అయితే పది రోజులు పడుతుంది. పద్నాలుగు వందల యాభై పదిహేను వందల కిలోమీటర్లు వస్తుంది బరాబర్. అటు దొంగల భయం ఎక్కువ. కాకపోతే నైట్ టైం నడిపే టైమింగ్ వేరే ఉంటుంది, డే టైం నడిపే టైమింగ్ వేరే ఉంటుంది. ఎందుకంటే ఆ ఏరియాని బట్టి. ఇప్పటి వరకు అయితే మీకు ఇవన్నీ చూపించిన. ఇక నెక్స్ట్ ట్రిప్ అయితే ఈ ట్రిప్ బాగున్నాయి అయితే మీకు గుజరాత్ ట్రిప్ చూపిస్తా. గుజరాత్ ఎట్లా ఉంది ఏం కథ అనేది. ఆడ అన్ని రేట్లు మొత్తం తక్కువనే వస్తాయి మనకి. ఏది తెచ్చుకోవాలన్నా ఎవరికి ఏమన్నా ఎవరన్నా కావాలంటే కామెంట్ అయితే చేయండి. మ్యాక్సిమం తక్కువ వస్తే పట్టుకొస్తా, తక్కువనే వస్తాయి మ్యాక్సిమం అయితే. ఇక్కడ మన కాడికి చీరలు వచ్చేది, డ్రెస్సులు వచ్చేది అనుకుంటే మొత్తం ఆంచే గుజరాత్ గుజరాత్ నుంచి మ్యానుఫ్యాక్చరింగ్. అందుకని ఎవరికైనా కావాలంటే నాకు కామెంట్ చేయండి. పాయింట్ కానీ, షర్ట్ కానీ, శారీస్ కానీ, ఇంకేమన్నా వగైరా వగైరా డ్రెస్సులు కానీ అన్ని ఐటమ్స్ అక్కడ తక్కువనే ఉంటాయి. నాకైతే కామెంట్ చేయండి. మన ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ నుంచి అయితే గుజరాత్ వీడియోలు వస్తాయి, మోర్ వీడియోస్. మోర్బీ మోర్బీ అంటే మొత్తం టైల్స్ లోడింగ్ అయితే ఆడ. గుజరాత్ అని కాదు, మొత్తం వీడియోస్ వస్తాయి. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు ఎవరు. పొద్దు పొద్దుగాల అయితే యమ కారం అవుతుంది, కారం అయితే ఎక్కువైంది. ఉంటా బాయ్. మీకు చూపిస్తా నేను బండి ఎంత అన్లోడ్ అయిందో ఎట్లుందో చూడండి. అది బండి పొజిషన్. సగం అన్ సగం అన్లోడ్ అయింది, సగం పట్టా ఇప్పి ఆడ పెట్టినాం. ఇగో చేస్తారు మనోళ్ళు. ఈ పట్టా ఇప్పాలా తీయాలంటే మహా చికాకు. వాటర్ ప్రూఫ్ పట్టా. స్వామి వచ్చింది, మా స్వామి. అన్లోడ్ అవుతుంది, సగం అన్లోడ్ అయింది, సగం
అలా అడుక్కుంటూ మళ్ళీ ఇక్కడికి వచ్చి నువ్వు ఏమన్నా
ఇట్లా ఆటోకి క్రాసింగ్లు కొడుతున్నాం మనం. యాభైకి ఐదు పది సగం పట్ట అయిపోయినాం అంతే.
అబద్ధాలు ఆడితే అబద్ధాలు ఆడు, నువ్వు మాలదారు వేయడు.
అది అట్లుంటుంది వ్యాపారం. ట్యాప్కి ఐదు, పది, పదిహేను ఇట్లా ఇదే కథ. ఈ పట్టా మడతెట్టాలంటే చుక్కలు కనబడతాయి. వాటర్ ప్రూఫ్ పట్ట ఎంత మందం ఉంటుంది అనుకున్నావు? సంవత్సరం పొడుగు వానలు కొట్టినా కానీ గిత్త చుక్క పోవు, అట్లుంటుంది ఈ పట్ట. ఇంకా మన అందానికి ఈ తాడు చూడు ఎట్లుందో. ఇంత తాడు వేసుకొని ఈ తాడు గుంజురు రాయి అంటే ఎవడు గుంజుడు. పడత మడతెట్టాలంటే ఒక్కడికి చుక్కలు కనబడతాయి. పట్ట లేవదు సహజంగా, ఎందుకంటే వాటర్ ప్రూఫ్ కట్ట కాబట్టి ఫుల్ బరువు ఉంటుంది. మూడు రోజుల నుంచి ఆడ సగం అన్లోడ్ అయిపోయింది. నిన్న నిన్న రెండు రోజుల నుంచి సగం అన్లోడ్ అయిపోయింది. ఇవాళ మాత్రం మరి ఏం అన్లోడ్ అయిద్దో చూడాలి. మరి ఇవాళ అన్లోడ్ అయితే అదృష్టవంతులే మనం. ఏడికెళ్ళి అయితే అన్లోడ్ అయిపోయినాక వైజాగ్ అయితే పోవాలి. ఈ తాడు మడతెట్టి పడత మడతెట్టేసరికి చుక్కలు కనబడతాయి మనకి.